అందరికీ నమస్కారం అండి. ముందుగా మన ఛానల్లోని సబ్స్క్రైబర్లందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు మీ ముందుకు తక్కువ బడ్జెట్లో Mahindra 475DI 42 హెచ్పీల గల ట్రాక్టర్ని ఈ సంవత్సరం మొట్టమొదటి సేల్కి అయితే పట్టురావడం జరిగింది. తక్కువ బడ్జెట్లో అండి. సొంతంగా అయినా సరే చిన్న చిన్న మట్టి తోలకాలు, ఇసుక తోలకాలకి నెంబర్ 1 ఉంటుంది దున్నుకోవటానికైనా కానీ. ఈ బండి అయితే మోడల్ వచ్చేసి 2017 మోడల్ అండి. పంప్ మీద కూడా 17 ఉంది. బండికి అయితే పేపర్లన్నీ క్లియర్గా ఉన్నాయి, ఎటువంటి పెండింగ్లు అయితే లేవు. ఫైనల్స్ కూడా ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. బండి అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉండటం జరిగింది. 4 టైర్లు అయితే వాంటింగ్ అండి. బండికి 4 టైర్లు అయితే వేసుకోవాలి. బండి కండిషన్ ఎక్సలెంట్గా ఉందండి. దీని లొకేషన్ వచ్చేసి మహబూబాబాద్ తెలంగాణలో అయితే బండి ఉండటం జరిగిందండి. ఇంజన్ గేర్ బాక్స్కి ఎటువంటి రిపేర్లు అయితే లేవు, రన్నింగ్ కండిషన్. బండి చెప్పాను కానీ లొకేషన్ మహబూబాబాద్లో అయితే ఉంది. తక్కువ బడ్జెట్లో ఎవరికైనా కావాలంటే నెంబర్గా ఉంటుంది, నెంబర్ 1 ఉంటుంది బండి వచ్చేసి. దీని ధర వచ్చేసి 2,20,000 అయితే కస్టమర్ చెప్తున్నారండి. 2,20,000కి అయితే ఫైనల్గా ఇచ్చేస్తా అని చెప్పారు. 2,20,000 ఫిక్స్డ్ రేట్ అండి, బార్గెనింగ్ అయితే మ్యాక్సిమం ఉండదు. బండి అయితే మీరు లైవ్లో చూసిన యాజ్ it is ఇదే విధంగా ఉంటుంది. 17 బండి అలానే లేదండి, 2021 మోడల్ బండి ఉన్నట్టుంది. కండిషన్ అయితే చాలా చక్కగా ఉంది. ఎవరికైనా కావాలంటే ఓనర్ నెంబర్ డిస్క్రిప్షన్లో పెడతాను, కాంటాక్ట్ అవ్వండి.